ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది సోమవారి భక్తులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి స్వామివారి యొక్క స్పర్శ దర్శనం అయితే రేపు జూలై నెల 1వ తారీఖు నుండి కూడా ప్రారంభం అవుతుందండి. ఈ స్పర్శ దర్శనానికి భక్తులందరూ కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇది మనకు ఉచితం అండి. డైరెక్ట్గా మీరు దేవస్థానానికి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ దేవస్థానానికి సంబంధించిన కౌంటర్లో మనకి మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రోజుకి మనకి ఒక 1000 టికెట్ల వరకు కూడా భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందండి. మనకి స్పర్శ దర్శనం అన్నది ప్రతిరోజు మనకి అంటే మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం వరకు కూడా భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క స్పర్శ దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇది మధ్యాహ్నం 1:45 నుండి మనకి సాయంత్రం 3:45 వరకు కూడా, అంటే సుమారుగా 2 గంటల పాటు భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క స్పర్శ దర్శనం అయితే కల్పించడం జరుగుతుందండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక్క రూపాయి కూడా మీరు కట్టనవసరం లేదు. ఇది మనకి ఉచిత స్పర్శ దర్శనం టికెట్లు అన్నమాట. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ స్పర్శ దర్శనం అన్నది మనకి వారానికి 4 డేస్ మనకి అందుబాటులో ఉంటుందండి. అదేవిధంగా శనివారం, ఆదివారం కూడా ఈ స్పర్శ దర్శనం అయితే మనకి అందుబాటులో ఉండదు. అదేవిధంగా మనకి కొన్ని స్పెషల్ డేస్లో అంటే ఫెస్టివల్స్ టైంలో మనకి అంటే మహాశివరాత్రి కానీ, దసరా కానీ, ఉగాది కానీ, అదేవిధంగా శ్రావణ మాసం కానీ, కార్తీక మాసం కానీ, ఇటువంటి పర్వదినాల్లో కూడా మనకి స్పర్శ దర్శనం సంబంధించి బట్టి కొన్ని చేంజెస్ కూడా చేయడం జరుగుతుందండి. అదేవిధంగా మనకి పబ్లిక్ హాలిడేస్ ఉంటాయి కదా, ఆ టైంలో కూడా. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనం ఆన్లైన్లో కూడా స్పర్శ దర్శనం అన్నది అమౌంట్ తోటి మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది ఏపీ టెంపుల్స్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత అందులో కూడా మీరు డైరెక్ట్గా శ్రీశైలం దేవస్థానం సంస్థ బట్టి మనకి లింక్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి మీరు ఈ స్పర్శ దర్శనం అన్నది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు నేరుగా శ్రీశైలం దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ కూడా మనకి అందుబాటులో ఉంది కాబట్టి అఫీషియల్ వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి మీకు డీటెయిల్స్ అన్ని ఇచ్చి లాగిన్ అవి మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు కానీ లేదా కొన్ని ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అకామిడేషన్ కూడా మనకి ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్పర్శ దర్శన టికెట్లు కూడా మీరు ఆన్లైన్లో డైరెక్ట్గా శ్రీశైలం దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రీశైలం వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మీరు స్వామివారి యొక్క స్పర్శ దర్శనం చేసుకోవాలి అనుకునేవారు ముందుగానే మీరు దేవస్థానానికి వెళ్ళినట్లయితే రోజుకి 1000 వరకు కూడా టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి ముందుగా అయితే ఈ టోకెన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దర్శనానికి టోకెన్ స్కాన్ చేసిన తర్వాత మాత్రమే మిమ్మల్ని స్పర్శ దర్శనానికి పంపించడం జరుగుతుంది. మనకి 12 జ్యోతిర్లింగాల్లో శ్రీశైలం జ్యోతిర్లింగం మనకు ఆ రోజు కాబట్టి చాలా విశిష్టమైనది. అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే మనకి అందుబాటులో ఉంది కాబట్టి మన తెలుగువారు అందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీశైలం మల్లికార్జున స్వామిని, అదేవిధంగా భ్రమరాంబను మీరు దర్శించుకోవాలని నేను మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.